హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇక్కడ ఇంతకుముందు నేను ఒక వీడియో పెట్టాను కదండి, క్యాప్సికం మొక్కలని. ఇవి ఇంత బాగా వచ్చినాయి అన్నమాట. ఇంత బాగా వచ్చిన తర్వాత ఏమైందంటే వీటికి ఒక ఏంటంటే కింద అడుగున చీమలు లాగా గుడ్లు గుడ్లుగా వచ్చేసినాయి అండి. అదేవిధంగా ఆకుముడత తెగులు కూడా ఇదిగో చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను. ఇలా అయితే పైన మనకి పూత వస్తుంది కదా, పూత వచ్చే కాడ అక్కడ ఏమైందంటే ఇట్లా వచ్చేసింది అనమాట. అలా వచ్చేసిందని చెప్పి నేను ఏం చేశానంటే ఇదిగో ఇలా కట్ ఇక్కడ చూపించిన విధంగా అయితే తల అన్నది కట్ చేసేసుకున్నాను. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత వీటికి మంచిగా ఇక్కడ అన్నీ ఇదిగో ఇలా ఇది కూడా వచ్చేసింది అనమాట. దీన్ని కూడా అదే విధంగా కట్ చేసేసుకున్నాను అనమాట. ఇదైతే బాగుంది, ఈ మొక్క బాగుంది, దీన్ని అయితే కట్ చేయలేదు. అయితే వీటినైతే ఇలా బాగా వచ్చేసిందని చెప్పి కట్ చేసేసాను. కట్ చేసిన తర్వాత మీకు చూపిస్తానండి. నేను అన్నీ కట్ చేసేసాను. కట్ చేసిన తర్వాత ఇవి ఎలా వచ్చినాయో చూపిస్తాను. ఇవి కట్ చేసేసిన తర్వాత ఇవి అన్ని మొక్కలండి, నా దగ్గర ఒక 8-10 మొక్కలు దాకా ఉన్నాయి. అన్ని మొక్కల్ని ఇలా అయితే ఒకటండి, ఈ మొక్కలకి వేరే మొక్కలు కూడా ఉన్నా కూడా అంత బాగా రావంట క్యాప్సికం మొక్కలు. వాటికి పెట్టుకున్న కుండీలో వాటి వరకే ఉంటే మంచిగా వస్తాయంట. ఇక్కడ చూడండి, తర్వాత ఒక 10 రోజులకి ఇలా అయితే మంచిగా పూత వచ్చిందనమాట. 10 రోజులకి కాదు, 10 రోజులకి మంచిగా చిగురు అయితే వచ్చింది. ఒక 20 రోజులకైతే ఇలా మంచిగా పూత అన్నది మంచిగా చెట్టుకైతే వచ్చేసింది. చూడండి, ఇప్పుడైతే పింద కూడా పడుతుంది. ప్లీజ్ అండి, లైక్ చేయండి.